హరి ఓం. హరి ఓం. కలియుగాంతములో ఈ చింతమొక్కే మహావృక్షమై రక్తాన్ని చిందిస్తుంది, చేమంతి పూలు పూస్తుంది. అప్పుడు నేను వీరభోగ వసంతరాయలుగా జన్మించి సద్ధర్మ ప్రతిష్టాపనగా వింతు.
వీరప్పయ్య స్వామి వారికే, వీరప్పయ్య స్వామి వారికే, వీరప్పయ్య స్వామి వారికే.
హరి ఓం.
అంతటి మహిమాన్వితుడవు, పుట్టుగుడ్డి అయిన నా బిడ్డకు చూపివ్వవా తండ్రి?
అమ్మా, నీ పుత్రుడు పూర్వజన్మాన భార్య కనుగుడ్లు పెరకి కసాయిగా ప్రవర్తించాడు. ఆ బాధ భరించి కూడా పరమసాధ్వి అయిన ఆ ఇల్లాలు మరుజన్మలోనైనా తన భర్త ఉత్తముల గర్భాన జన్మించాలని కోరుకొని కన్ను మూసింది. ఆమె వాక్శుద్ధితో ఈతడు నీ గర్భాన జన్మించాడు. అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. ఆ కర్మ నేటితో తీరింది. నీ బిడ్డకు కంటి చూపు వస్తుంది. హరి ఓం.
బాబు.
స్వామి, మీరు భగవత్ స్వరూపులు.
స్వామి, నీ రుణం నేను తీర్చుకోలేను.
అమ్మా, నేటితో నీ రుణం కూడా నాకు తీరిపోయింది. ఈ సంబంధాలు వ్యక్తిగతమైనవి, కాని పారమార్థిక చింతన లేని జీవితం వ్యర్థం. సంస్కార శూన్యమైన చిత్త ప్రవృత్తులతో వృత్తులు సాగించే మెత్తని పులులు నేటికి ఈ సమాజంలో ఉన్నారు. పాపపుణ్యాలు పరిగణించక సంఘద్రోహులుగా సంచరించే ఈ తులువల మలపతనం మట్టు పెట్టవలసి ఉంది. మానవ జాతికి మాన మర్యాదలు, నీతి నియమాలు నేర్పవలసి ఉంది. నన్ను ఆశీర్వదించి పంపమ్మా.
జ్ఞానంతో కాలానికే రూపుదిద్దిన మహాతపస్వివి. నీ ప్రబోధం వినిపించి నన్ను చరితార్థురాల్ని చెయ్యి స్వామి.
హరి ఓం, హరి ఓం, హరి ఓం, హరి హరి ఓం, హరి ఓం.
నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. పాత ఆచారాలు పట్టు తప్పిపోయి పాతాళ హోమమైపోతాయయా. కపట నాగరికము స్త్రీలోకమందున తల విప్పుకొని తాండవిస్తుందయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వల్ల మాలిన మార్పులొచ్చేనయ్యా. జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వల్ల మాలిన మార్పులొచ్చేనయ్యా. స్త్రీ పురుష భేదాలు తెలియకుండా పోయి వింతైన వేషాలు వేస్తారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. నగలు బెట్టు కొనుట నామోషి అయ్యేను, మోసి మెడలతోటి తిరిగేరయ్యా. సిగలు జడలు చెడ్డమోటుగా తలచేరు క్రాఫింగులతో బయటికొచ్చేరయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. కన్న బిడ్డలకు పాలివ్వడం మానేసి గుడ్డి పాలు పోసి పెంచేరయ్యా. భర్తకు బిడ్డలకు వండి పెట్టుట బదలి వంట వాళ్లకు అప్పగిస్తారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. అధిక సంతతి వలన అందాలు చెడునని ఎన్నెన్నో బదవలు పడతారయ్యా. మందు మాకులు తిని ఆరోగ్యములు చెడి అష్ట కష్టాల పాలవుతారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. ఉమ్మడి కుటుంబంలో కాపురం చెయ్యక వేరుపడుటకు దారులు వెదికేరయ్యా. అత్తలు కోడళ్ళు జుట్లు జుట్లు పట్టి కాపురంలో చిచ్చు పెడతారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ.
మగవారి పెత్తనం దిగజారిపోయేను, మహిళా సమాజాలు లేచేనయా. మహిళా సమాజాలు లేచేనయా. మగని నెత్తిన ఇంట మట్టి జల్లేసి విడాకులకు సిద్ధమేనంటారయా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. ఆస్తిలో మగవాడి కాధిక్యమేమని సమతకై ఘర్షణలు జరిపేరయ్యా. ఉద్యోగములు చేసి ఊళ్ళేలవలెనని స్వేచ్ఛకై పథకాలు వేస్తారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. మంగళ్ళు చాకళ్ళు అధికారులయ్యేరు, మద్య మాంసాలు ద్విజులమ్మేరయ్యా. వైశ్యుండు చెప్పుల వ్యాపారమునకు దిగు, శూద్రుండు పందులు పెంచేనయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ.
చూడు మావా, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శనున్నట్టు పండే పొలం ఎంతున్నా వ్యవసాయానికి కాడి మేడి కావద్దా అంట. ఏమైనా చెప్పు, భక్తుడు లేందే బండి సాగదు.
అంతే మున్సబ్ మావా.
అంతేనా? ఈ బతుకి ఏమి లేకపోయినా కొరవే.
అందరికీ శుభం. కాపులకు, కరణాలకు, గ్రామ పెద్దలకు నమస్కారం.
మునుసు మావ మాటల్లోనే ఊడిపడ్డాడు. వాలకం చూస్తే వడ్ల బతుడే ఉన్నాడు. ఆ ఏ ఊరాయ మీదే?
ఉంటే ఇదే మా ఊరవుతుంది.
ఉంటాం అనుకోవయ్యా, ఏరువాకు పున్నం పట్టుమని 10 రోజులైనా లేదే, కావలసిన పనిముట్లు ఎట్టా తయారు చేస్తావు?
కాస్త జాగా ఇస్తే తెల్లవారేసరికి ఇల్లవుతుంది. ఉదయాన్నే పని ప్రారంభించడానికి వీలవుతుంది.
ఏమయ్యో భూషయ్య బావా, ఈయన వ్యవహారం చాలా దాకా ఉందా?
అదిగోనయ్యా ఆ జాగా చాలా.
మూడడుగుల్లో ముడుచుకున్నాడు వామనుడు. ఇదే నాకెక్కువ.
మరి ఇల్లాలో
ఇంటితో పాటే ఇల్లాలు, ఆ వెనక అది వస్తుంది.
మంచి దూకుడు మీద ఉందా?
ప్రస్తుతానికి ఇల్లు కట్టుకోవయ్యా, చూద్దాం.
మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సుఖో భవ.
మన కొంప ముంచాడు.
పంపేసుకున్నాడు.
హరి ఓం. బంతులు వేయండి. రండి కూర్చోండి, రండి రండి.
నిన్నటి దాకా నిలబడ్డానికి నీడలేనోడు ఇవాళ ఇంతమంది కూడి ఎలా పెడుతున్నాడు అని.
అయ్యా భోజనాలు కానివ్వండి.
ఆహా, చేరకుడు తీపిగా ఉంటది. పదా, మనం కూడా బంతిలో కలుద్దాం.
ఉండవయ్యా, ఎంత ఎదం చెడ్డ దీని అమ్మ కడుపు కాల శీలం బెమ్మన్న సాపు కూడా.
ఓ పెద్దలు సమయానికి దయచేశారు. రండి పంక్తిలో కూర్చోండి. అనుమానించక్కర్లేదు, మనదంతా ఒకే మతం, ఒకే కులం, ఒకే నీతి, ఒకే జాతి, ఒకే దేశం, ఒకే సందేశం, అంతా ఒకే కుటుంబం. అదిగాక అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నాన్ని ద్వేషించిన వారు బ్రహ్మాన్ని ద్వేషించినట్టు. అన్న దోషం అంతా ఇంతా కాదు. ఆ పైన మీ ఇష్టం. మునసబు గారికి వడ్డించండి.
రావయ్యా, బయటికి రావయ్యా. మనసులు కర్ణాలు కాపులు బంతిలో దూరారు. దూరం దూరం అంటే మనమే దూరం అయిపోతాం. <laughs> అయినా పలారానికి ఏం పట్టింపు లేదయ్యా. రావయ్యా రావయ్యా రావయ్యా.
పెద్దలు ఆలస్యంగా దయచేశారు.
అబ్బే జమాబందీ లెక్కలు రాసుకుంటా కూకున్నాను. ఏమావా?
అంతే అంతే, కూర్చున్న వాడిని పని కట్టుకుని లాక్కొచ్చాను.
రండి కూర్చోండి.